నమస్తే, this is Murthy from Visakhapatnam. Shri Shri Lalitha Devi Panchayatana Devasthanam, Waltair depot, Visakhapatnam. అంటే ఆషాఢ మాసంలో అమ్మవారికి పూజ చేయడం అందరికీ తెలిసిందే. అంటే సాధారణంగా దసరా టైంలో చేస్తుంటారు, కానీ దసరాకి అందరూ చేస్తుంటారు. కానీ ఆషాఢ మాసంలో ఈ అమ్మవారికి లలితాదేవికి పూజా క్రతువులు నిర్వహించడం అనేది చాలా అరుదు అనమాట. ఇటువంటిది అంటే విశాఖపట్నం వాల్తేరు డిపోలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రత్యేకించి లలితాదేవి అమ్మవారికి ఆలయం అయితే ఉందన్నమాట. ఇక్కడ చూసారా, దగ్గర దగ్గర ఒక పదివేల మందికి పైగా అన్న సంతర్పణ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా ఆర్టీసీ పెదవాల్తేరు ఆర్టీసీ డిపో వారు కండక్ట్, అంటే డిపోకి సంబంధం లేదనుకోండి, ఇక్కడ యూనియన్ నాయకులు ఎంప్లాయీస్ అంతా కలిపి చేసుకుంటున్న కార్యక్రమం ఇది. అంటే ఎంప్లాయీస్ అందరూ సామూహికంగా, అంటే వాళ్ళంతటా, అంటే దేవుడు అంటే ఎవరికి భక్తి ఉండదండి, అందరికీ ఉంటుంది కదా. ఆ భక్తి ప్రపత్తులతో చేసే కార్యక్రమం కాబట్టి కుటుంబ సమేతంగా అందరూ పాల్గొంటున్నారు. చూసారు ఎంత దేదీప్యమానంగా అలంకరించారు ఆలయాన్ని. ఇదిగో ముఖ్య ముఖ్య ప్రదాత ఈయన జగదీష్ గారు.
కొబ్బరికాయ పైనే కొట్టాలమ్మా. ఆలయం పైన కొబ్బరికాయలు కొట్టి లోపలికి వెళ్ళాలి.
చూసారా, అమ్మవారిని అలంకరణ అంటే ఇదేనండి.
ఆలయంలో భక్తు భక్తులకు మనవి, గర్భాలయంలో కొబ్బరికాయలు కొట్టడం అవసరం లేదు.
చాలా అద్భుతంగా ఉంది కదండి.
దయచేసి పైన కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం ఉంది, అక్కడ కొబ్బరికాయలు కొట్టి లోపలికి ప్రసాదాన్ని తీసుకువలసిందిగా కోరుతున్నాం.
మూల విరాట్ గారి పూజ అంటే ఒక దంపతులు ఇక్కడ కూర్చుంటారన్నమాట, పూజ చేస్తారు. వాళ్ళంటే ఎవరైనా చేయొచ్చు.
అత హోమాఖ్యం కరిష్యే.
ఇదిగో అమ్మవారికి పసుపు ప్రసాదం అది.
ఇద్దరు హోమగుండం మీద కాసేపు. ఓం
వీళ్ళందరూ మహిళలు మరియు ఇక్కడ ఆర్టీసీ ఎంప్లాయీస్ అనమాట.
ఉల్లిఖ్య ప్రాజేపూర్వకముదక్సంసం అధోగీతే పరసంసం పశ్చిమారంభమానివేదో అవాకరో భృక్షనిధాయ వగ్నిం పరిస్తరాణామగ్నిమిత్వా
యజ్ఞానికి ఏర్పాట్లు చేస్తున్నారండి ఇక్కడ. జయ దుర్గా భవాని, లలితా భవాని.
చత్వారి శృంగాశ్రయో అస్య పాదాగ్రే శీర్షే సప్తహస్తాసో అస్య త్రిధామధ్వోషభోరోరీతి మహోదేవో మధ్యాకం ఆవివేశాః సప్తహస్త చతుఃశృంగ సప్తజిహ్వోపిశీర్షికः పితా ప్రసన్నవదన సుఖాసేన సుతిస్మితః స్వాహాంతదక్షిణే పార్శ్వే దేవే వామే స్వతాంతరः దక్షిణహస్తైస్థో శక్తిమన్నం సుఖం ధ్రువం కోపరం వజ్రం వామే భవాత్రం పుధారయన్ మేషారూఢం జిలాబద్ధం గౌరవర్ణం మహోదశం గౌరధ్వజం లోహితాక్షం సప్తాక్ష సర్వకామకం ఆత్మా జముకమాసీనం ఏవం ధ్యాయే కృతాశనం ఏష హి దేవ ప్రతిసోర సర్వాః పూర్వో హి జాతః సర్వగర్భే అంతః సవిజాయమానః సుదృశ్యమానః ప్రచ్ఛన్ముఖాతిష్టత విశ్వతోముఖః ముఖాగ్నే మమ అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ యథోత్తజిహ్వయా అభిగృహారః సోదకేన పాణినా ప్రదక్షిణం పరిసమోహ్య.
చూసారు కదండి అమ్మవారికి.
అక్షంతలు చేతిలో తీసుకుని నీళ్లు వేసుకుని హోమగుండం చుట్టూ ఆ అక్షంతలు నీళ్లు కలిపి జల్లుతూ ఉండండి. సోదకేన పాణినా ప్రదక్షిణమగ్నం పరిసమోహ్య అలంకృత్వ. హోమగుండానికి ఎనిమిది భాగాల్లో అక్షంతలు వేస్తూ ఉండాలి. ఓం అగ్నయే నమః, ఓం హుతవహాయ నమః, ఓం హుతాశనే నమః, ఓం కృష్ణవర్తనే నమః, ఓం దేవముఖాయ నమః, ఓం సప్తజిహ్వాయ నమః, ఓం వైశ్వానరాయ నమః, ఓం జాతవేదసే నమః. వెళ్ళడం కోసం చేసి వెంకటలక్ష్మి, నువ్వు ఈ కుర్చీలు కూడా ఆలయంలో కుర్చీ లేకుండా తీసేసేయండి. వచ్చే వరకు ఇబ్బంది అవుతుంది. తీసేసేసి వచ్చి అయ్యా ఇలా దర్శనం చేసుకుని అలా వెళ్ళిపోతూ ఉండండి. ఆ ఆ పక్కన గాజులు ఉన్నాయి చూసుకో, ఆ మధ్యలో గాజులు కూడా తీసి పైన పడే కుర్చీలన్నీ పైన పడేసి. ఓం స్వాహాకారం చేసినప్పుడు ఆయన నెయ్యి వేసినప్పుడు మటుకే మూడు వేలతో తీసి మీరు అందులో వేస్తూ ఉండాలి. ఓం ఐం హ్రీం హ్రీం క్లీం మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్ స్వాహా. ఓం ఇదం విష్ణుచక్రమే త్రేధాదధీభృతం సూర్ణాపంపుత్రాస్యాయ సఖ్యాజాయతే పుత్రేషాం లక్ష్మీజాతి స్వాహా. ఓం తత్రుద్రాయ ప్రచేతసే మే రుద్రాయ పత్యసే భూతే వసంతమగ్నే స్వతాక్షాప్రవేవ్య స్వాహా.
ఏమండి మీరు కష్టపడుతున్నట్టు తీసేయాలండి, పర్లేదు.
అధిదేవతా ప్రత్యుదేవతా సహిత పంచలోకపాలక దేవతాయే స్వాహా. ఓం అదః రుద్రహోమాఖ్యం కరిష్యే.
అదండి సూక్ష్మంగా ఈరోజు ఇక్కడ విశాఖపట్నం వాల్తేరు డిపోలో జరుగుతున్నటువంటి పూజాకృతుల యొక్క ఆరంభ దృశ్యం.
అదః రుద్రహోమం రుద్రహోమాఖ్యం కరిష్యే.
ఇక్కడి నుంచి దగ్గర దగ్గర పదివేల మందికి పైగా సంతర్పణ కార్యక్రమం ఉంటుంది పూజ అనంతరం అన్నమాట.
ఓం నమో భగవతే రుద్రాయ స్వాహా. ఓం నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే భగవానురాగ నమో నమః స్వాహా. ఓం భూర్భువః ఓం నమః స్వాహా.
ఇదిగోండి చంద చూడండి, భారీ ఎంత భారీగా చేస్తున్నారు ఏర్పాట్లు.
ఓం నమస్తే నమస్తే అస్తు సర్వదే బాహుభ్యాం తే నమః స్వాహా.
నమస్తే.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రాయ స్వాహా.
సహపంక్తి మన ఇంట్లో ఇళ్లలో ఎన్ని పంచభక్ష పరమాలు ఉన్నా పరమాన్నాలు ఉన్నా ఇటువంటి సహపంక్తి భోజనాల్లో చేస్తేనే కదండి అసలైన, అంటే ఒక పక్కన భక్తి ముక్తి రెండు దొరుకుతాయి. ఇటువంటి చోట్ల మనం కార్యక్రమాల్లో పాల్గొంటే.
నమో రుద్రేభ్యో పృథివ్యాం తక్షే దివ్యేషామన్నం మాతృషస్య స్వాహా. సర్వే రుద్రస్మై రుద్రాయ నమః పురుషో వై రుద్రో నమో నమః. విశ్వం భూతం భవనం చిత్రం భవతా జాతం జానమానం చేతే సర్వోహేషా తరస్మై రుద్రాయ నమః స్వాహా. లింగాయ నమః. దివ్యాయ నమః. దివ్యలింగాయ నమః. భవాయ భవలింగాయ నమః. సర్వాయ సర్వలింగాయ నమః.
ఏంటండి నేను
శివాయ శివలింగాయ నమః. శివాయ.